Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఈరోజు మనం డిఎస్సికి సంబంధించినటువంటి విద్యా దృక్పథాల్లో ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి స్వతంత్ర పూర్వ కమిషన్లు, కమిటీలు, వాటికి సంబంధించినటువంటి సంవత్సరాలను పూర్తిగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎగ్జామినేషన్లో మనకి సంవత్సరాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి పూర్తిగా నేర్చుకుందాం ఫ్రెండ్స్. నేను చదివినటువంటి తెలుగు అకాడమీ బుక్ నుంచి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో మొదటగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మెకాలే మినిట్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎప్పుడంటే 1854, Woods dispatch 1854, very very important friends ఇది. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి పూర్తి సిఫారసులు కూడా నెక్స్ట్ వీడియోలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ ఇండియన్ ఎడ్యుకేషన్ కమిటీ 1882-83, నెక్స్ట్ Hunter commission 1882. So ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసినట్లయితే భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ 1902, నెక్స్ట్ హార్టాగ్ కమిటీ 1929, భారతీయ ప్రభుత్వ చట్టం 1935, జాకీర్ హుస్సేన్ కమిటీ 1938, సార్జాంట్ రిపోర్టు 1944. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి కంటెంట్ని రెగ్యులర్గా మీరు పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు friends. Thank you, have a nice day.